అల్వాల్ నూట ముప్పై నాలుగవ డివిజన్ సాయినగర్, భారతీనగర్లో సీసీ రోడ్డు పనులకు స్థానిక Corporator Shanti Srinivas Reddy శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సాయినగర్లో పద్నాలుగు లక్షల వ్యయంతో, అలాగే భారతీనగర్లో ఎనిమిది లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించామని తెలిపారు. ఈ పనులు త్వరగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు, అధికారులకు సూచించారు.
ఈరోజు అల్వాల్ వన్ థర్టీ ఫోర్ డివిజన్లో ఇక్కడ సాయినగర్లో ఇంకా భారతీనగర్లో రో సీసీ రోడ్స్ వేయడానికి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అంటే ఇవాళ నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆ, సాయినగర్లో fourteen lakhs worth C C roads and భారతీనగర్లో eight lakhs worth C C roads వేయడం జరుగుతుంది. ఈ రోడ్స్ అన్ని కూడా ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే, ఇంకా ఈ మొన్న మాకు ఇచ్చిన కార్పొరేటర్ బడ్జెట్లో భాగంగా ఈ రోడ్స్ పెట్టడం జరిగింది. ఈ పనులన్నీ కూడా వెంబడే స్టార్ట్ అయిపోయి తొందరగా ఫినిష్ చేయమని కాంట్రాక్టర్స్కి ఆఫీషియల్స్ కూడా ఈ- ఆ, ఆ, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాలనీవాసులందరికీ కూడా ఇది ఎప్పుడు నా మీద నాకు ఎలా అయితే ఆశీర్వాదం ఇస్తారో అలానే ఇంకా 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 ముందు కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చి బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
రోడ్డుకి శంకు శంకుస్థాపన చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎస్పెషల్లీ మేడం విజయశాంతి గారికి మేము వాళ్ళని కూడా రుణపడి ఉంటాము. ఎందుకంటే మేము ఆమె కూడా ఆమె దగ్గరికి వెళ్ళకుండానే మాకు ఈ పనులన్నీ చేసి పెట్టారు. రెండోది, ప్రతిసారి కూడా ఏ ఎప్పుడు కూడా మేము ఆమె సర్వీస్ కోసం అడిగితే వెంటనే స్పందించి ఆ స్టాఫ్ని అన్ని అందరినీ డిప్యూట్ చేసి కాలనీ క్లీన్ కానీ వాటర్ కానీ ఏ విధమైన ప్రాబ్లం లేకుండా, నేను ప్రెసిడెంట్ అయినా ఎవడు నా దగ్గర రావట్లేదు ఇంకా. రోడ్.